Hello everyone, welcome to Thindham Ra.
టేస్టీగా వెయిట్ లాస్ అవ్వాలనుకునే వారి కోసం మిల్లెట్స్ కిచిడి ఎలా చేయాలో చూద్దాం పదండి. షుగర్ పేషెంట్లకి ఎంతో మంచిదైన వెజిటబుల్ మిల్లెట్స్ కిచిడి ఎలా తయారు చేయాలో చూద్దాం పదండి. స్టవ్ పైన ఒక చిన్న కుక్కర్ పెట్టుకోవాలి. దాంట్లో రెండు స్పూన్లు నూనె వేసుకోవాలి. నూనె కొంచెం కాగిన తర్వాత దాంట్లో ఆవాలు, జీలకర్ర, కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కలు వేసుకోవాలి. ఒక పది లేక పదిహేను జీడిపప్పులు వేసుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవాలి. అలాగే కడిగి ఆరబెట్టుకున్న కరివేపాకును కూడా వేసుకోవాలి. ఇవన్నీ బాగా వేగే వరకు కదుపుకుంటూ వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు కొంచెం వేగిన తర్వాత రెండు క్యారెట్లు ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఆ క్యారెట్ ముక్కలు కూడా వేసుకోవాలి. రెండు బంగాళదుంపలు కట్ చేసి ఆ ముక్కలు కూడా వేసుకోవాలి. ఈ క్యారెట్ ముక్కలు, బంగాళదుంప ముక్కలు చక్కగా వేగే వరకు కదుపుకుంటూ వేయించుకోవాలి. మీ దగ్గర ఏదైనా పచ్చి బఠానీ ఉంటే కనుక పచ్చి బఠానీ వేసుకోవచ్చు. లేదా నైట్ టైమే నానబెట్టుకున్న బఠానీలను కొంచెం ఉప్పు వేసి బాగా ఉడికించుకోవాలి. అలా ఉడికించుకున్న బఠానీలు ఇక్కడ అయితే నేను వేసుకుంటున్నాను. మీ దగ్గర పచ్చి బఠానీలు ఉంటే కనుక పచ్చి బఠానీలు కూడా వేసుకోవచ్చు. సిమ్లో పెట్టుకుని ముక్కలన్నీ బాగా మగ్గే వరకు కదుపుకుంటూ వేయించుకోవాలి. ఒక గంట ముందరే పెసరపప్పు నానబెట్టి ఉంచుకోవాలి. ఇక్కడ ఏ గ్లాస్తో అయితే మనం మిల్లెట్స్ తీసుకున్నామో అదే గ్లాస్తో అర గ్లాస్ పెసరపప్పు నానబెట్టుకున్నాను. కూరగాయ ముక్కలన్నీ బాగా మగ్గిన తర్వాత మనం నానబెట్టుకున్న పెసరపప్పును కూడా వేగుతున్న కూరగాయ ముక్కలో వేసుకోవాలి. ఇలా పెసరపప్పు వేసుకుని చేసుకోవడం వల్ల కిచిడి చాలా రుచిగా ఉంటుంది. హెల్త్ కూడా పెసరపప్పు చాలా మంచిదండి. పెసరపప్పు వేసుకున్న తర్వాత రెండు నిమిషాలు కదుపుకుంటూ వేయించుకోవాలి. ఇలా పెసరపప్పు వేగుతున్న సమయంలో ఒక పావు స్పూన్ ఇంగు వేసుకోవాలి. ఇలా ఇంగు వేసుకోవడం వలన పెసరపప్పు తిన్నప్పుడు గ్యాస్ట్రిక్ ట్రబుల్ ఏమీ రాకుండా ఉంటుంది. అలాగే ఒక అర స్పూన్ మిరియాల పొడి వేసుకోవాలి. తర్వాత దీంట్లో మీ టేస్ట్ తగ్గట్టుగా సాల్ట్ను కూడా యాడ్ చేసుకోవాలి. మనం వేసుకున్న ఉప్పు, ఇంగువ అంతా ముక్కలకు బాగా పట్టేలా కలుపుకోవాలి. మనం ఇలా ఇలా కిచిడీ కానీ ఏదైనా మిల్లెట్స్తో ఏదైనా చేసుకోవాలనుకుంటే కనుక ఓ నాలుగు గంటలైనా నానబెట్టుకోవాలి మిల్లెట్స్. ఈ గ్లాస్తో నేను ఒక గ్లాసులో మిల్లెట్స్ నానబెట్టుకున్నాను. ఇక్కడ నేను సామలు నానబెట్టుకున్నాను. మీరు కొర్రలు కానీ, అరికెలు కానీ, సామలు కానీ దేంతో అయినా ఈ విధంగానే చేసుకోవాలి. ఇక్కడ ఒక నాలుగు గంటల ముందు నానబెట్టుకున్నాను. ఉదయం పూటే చేసుకోవాలనుకుంటే కనుక నైటే నానబెట్టి ఉంచుకుంటే మంచిదండి. ఎంత నానితే అంత బాగుంటుందండి. ఈ మిల్లెట్స్ నానబెట్టుకున్న తర్వాత ఆ వాటర్ పారబోయిన అవసరం లేదండి. నైట్ టైమే ఒకసారి కడిగి వాటర్ పోసి నానబెట్టుకున్నాను. ఇక్కడ ఆ వాటర్తో సహా వేసుకుంటే కనుక వాటర్లో ఉన్న పోషకాలన్నీ ఏమీ పోవండి. తర్వాత ఈ కిచిడీలో ఒక స్పూన్ నిండుగా నెయ్యి వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక గ్లాసు మిల్లెట్స్ నానబెట్టుకున్నాను కదా, ఒక గ్లాస్ మిల్లెట్స్కి మూడు గ్లాసులు వాటర్ సరిపోతుందండి. కొంచెం లిక్విడ్గా కావాలంటే కనుక కొంచెం నాలుగు గ్లాసులు వాటర్ పోసుకోవాలి. తర్వాత కుక్కర్ మూత పెట్టి విజిల్ పెట్టుకోవాలి. త్రీ టు ఫోర్ విజిల్స్ వచ్చే వరకు ఉంచుకుని స్టవ్ ఆఫ్ చేయాలి. కుక్కర్ బాగా చల్లారిన తర్వాత మూత తీసి చూసుకోవాలి. చూడండి, మిల్లెట్స్తో కిచిడి చాలా బాగా ఉడికింది. చాలా టేస్టీగా కూడా ఉంటుందండి.
ఆరోగ్యానికి ఎంతో మంచిదైన మిల్లెట్స్తో కిచిడిని చూశారు కదా, మీరు కూడా ఒకసారి తప్పనిసరిగా ట్రై చేయండి. ఎప్పుడు ఇడ్లీ, దోశ, పూరి తింటే బోర్ కొడుతుంది కదా, మధ్య మధ్యలో ఇలా మిల్లెట్స్తో కిచిడీ కానీ ఉప్మా కానీ చేస్తేనండి చాలా బాగుంటుంది. తర్వాత ఒక సర్వింగ్ ప్లేట్లో తీసుకుని సర్వ్ చేసుకోవాలండి. పెరుగు రైతాతో తింటే కనుక ఈ మిల్లెట్స్ కిచిడి చాలా రుచిగా ఉంటుంది. ఈ కిచిడీ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే మా వీడియోని తప్పనిసరిగా లైక్ చేయండి. Thank you.